హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎస్ క్రాస్. మారుతి ఎస్ క్రాస్ బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇది వచ్చేసి కేవలం 88,000 కిలోమీటర్లు తిరిగిందండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, plus air bags, plus auto climate AC, టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా, total అన్నీ వస్తాయండి. వెహికల్కి వచ్చేసి మీకు వెహికల్ వచ్చేసి మీకు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి అండి. ఇది వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్ అండి. మీకు ఢిల్లీ వెహికల్, మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 88,000 కిలోమీటర్ తిరిగిందండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో పెడతామండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,75,000 రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోండి. వెహికల్ వచ్చేసి బండి మాత్రం మీరు గింత ఎలాంటి యాక్సిడెంట్ హిస్టరీ లేదండి, ఏది లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. అదర్ స్టేట్ బండి అండి. మీకు ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్లు అండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.